Natural star Nani hit 3 తర్వాత Paradise సినిమాతో రాబోతున్నాడు. Srikanth Odela డైరెక్షన్లో తెరకెక్కిన ఈ సినిమాను Sudhakar Cherukuri నిర్మిస్తున్నారు. సినిమా టైటిల్ అనౌన్స్ చేస్తూ వదిలిన Paradise టీజర్తోనే అంచనాలు తారాస్థాయిలో ఉంచాడు Nani. సినిమాలో Nani ఒక డిఫరెంట్ క్యారెక్టరైజేషన్లో కనిపిస్తాడని తెలుస్తుంది. ముఖ్యంగా ఫిల్మ్ నగర్ సర్కిల్స్లో జరుగుతున్న డిస్కషన్ ప్రకారం ఈ సినిమాలో Nani ట్రాన్స్జెండర్ క్యారెక్టర్లో నటిస్తున్నాడట. న్యాచురల్ స్టార్గా సినిమా సినిమాకు తన వర్సటాలిటీ చూపిస్తున్నాడు Nani. ఈ క్రమంలో అతను Paradise సినిమాతో పెద్ద ప్లానింగ్ తోనే వస్తున్నాడని అర్థమవుతుంది. ఈసారి అది ఇది కాదు, ఏకంగా నేషనల్ అవార్డ్ని గురిపెట్టి తన క్యారెక్టరైజేషన్ ఫిక్స్ చేసుకున్నాడట Nani. ప్యారడైజ్లో Nani క్యారెక్టరైజేషన్, యాక్టింగ్ అన్నీ కూడా వేరే లెవెల్లో ఉంటాయట. సినిమా రష్ చూసే Nani సూపర్ హ్యాపీగా ఉన్నాడట. Natural Star Nani మరోసారి తన మాస్ విధ్వంసం సృష్టించడానికి రెడీ అవుతున్నాడని తెలుస్తుంది. ఈ సినిమాను మార్చి ఎండింగ్కి రిలీజ్ అనుకుంటున్నారు. దాదాపు అనుకున్న విధంగా ఆ డేట్కే రిలీజ్ చేసేలా ప్లాన్ చేస్తున్నారట. అయితే Nani సినిమా ఓ పక్క షూటింగ్ జరుగుతున్నా కూడా ఇప్పటివరకు హీరోయిన్ ఎవరన్నది ఇంకా రివీల్ కాలేదు. దసరా కాంబో కాబట్టి మళ్లీ కీర్తి సురేష్ నే ఇందులో హీరోయిన్గా తీసుకుంటారా అంటే ఆమె ఆల్రెడీ రౌడీ, జనార్దన్, ఎల్లమ్మ సినిమాలతో బిజీగా ఉంది. Nani సినిమాలో హీరోయిన్ ఎవరన్న సస్పెన్స్ త్వరలో క్లియర్ అవుతుంది. Paradise సినిమాను బాహుబలి రూట్లోనే భారీ బడ్జెట్తో పాటుగా రెండు భాగాలుగా తెరకెక్కించే ప్లాన్ కూడా ఉందని తెలుస్తుంది. Nani కెరీర్లో హైయెస్ట్ బడ్జెట్తో ఈ సినిమా వస్తుంది. సినిమా మొదటి నుంచి చివరి వరకు ప్రతి ఫ్రేమ్ కూడా సంథింగ్ స్పెషల్ అనిపించేలా ఉండాలని చూస్తున్నారు. మరి Nani ఈ సినిమాతో ఏమేరకు అంచనాలను అందుకుంటాడో చూడాలి. Nani ప్యారడైజ్కు పోటీగా రామ్ చరణ్ పెద్ది కూడా వస్తుంది. రెండు సినిమాల్లో ఏది రిలీజ్ అవుతుంది, ఏది వాయిదా పడుతుంది అన్నది చూడాలి.